హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను వచ్చేసి క్రాఫ్ట్ పేపర్ తోటి ఒక వాల్ హ్యాంగింగ్ రెడీ చేస్తున్నాను. సన్ అండి ఇది. దీనికోసం వచ్చేసి నేను ఇక్కడ మధ్యలో సెంటర్ సీడీ పెట్టుకుంటున్నాను. ఈ సీడీకి ఇట్లా ఒకవైపు గ్లూ అంటించేసుకొని ఇలా పేపర్ అంటించేస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వైట్ పేపర్ అంటిస్తున్నాను అనమాట. దీనికి ఇదిగోండి ఇలా చుట్టూతో కూడా రౌండ్గా పేపర్ కట్ చేసుకుని దానికి మధ్య మధ్యలో స్లిట్స్ ఇలా కట్ చేసుకొని వాటికి గ్లూ అప్లై చేసేసి ఇట్లా లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా గమ్ పూసిన తర్వాత ఈ విధంగా లోపల వైపుకి మడిపేసుకుని చుట్టూతో కూడా ఇదే విధంగా మడుపుకోవాలి. ఇలా మడిపిన తర్వాత దీని మీద మనం ఇప్పుడు ఏ కలర్ పెట్టాలనుకుంటున్నామో సెంటర్లో ఆ కలర్ పెట్టుకోవచ్చు అండి. పేపర్ పెట్టాలి, కలర్ పేపర్. ఇక్కడ వైట్ పేపర్ బదులు ఒకేసారి అది పెట్టచ్చు, కానీ లోపల ఏంటంటే సీడీ కొంచెం కనిపిస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఫస్ట్ వైట్ పేపర్ పెట్టి తర్వాత కలర్ పేపర్ పెడుతూ ఉన్నాను. లైట్ కలర్ కాబట్టి నాకు కలర్ కనిపిస్తుంది, డార్క్ కలర్ అయితే కనిపించదు. ఇక్కడ నేను ఎల్లో కలర్ తీసుకున్నాను సెంటర్కి. చుట్టూతో మళ్ళీ సన్నగా స్లిట్స్ లాగానే కట్ చేసుకొని ఇందాక ఎలా అయితే మనం లోపలికి మడుపుకున్నామో బ్యాక్ సైడ్కి ఇలా వంపేసామో ఇట్లా వంపేసేసేయటము. చుట్టూతో ఇదే విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిపోయింది. దీనికి ఇప్పుడు నేను ఒక వైట్ పేపర్ తీసుకున్నానండి. ఇక్కడ కలర్ పేపర్ అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం. నేను ఇక్కడ వైట్ పేపర్ తీసుకుని ఈ విధంగా పేపర్ స్టిక్స్ రోల్ చేసుకున్నాను. ఇలా పేపర్ స్టిక్స్ రెడీ చేసుకొని మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఇట్లా గమ్ అప్లై చేసేసి ఇదిగోండి ఇట్లా బ్యాక్ సైడ్ మనం ఫ్రంట్ వచ్చేసి కలర్ పేపర్ అంటించుకున్నాం కదా, ఇది బ్యాక్ సైడ్. దానికి ఇలా చుట్టూ రౌండ్గా ఈ విధంగా అంటించుకుంటూ వచ్చేస్తున్నాను. తర్వాత దీనిపైన వచ్చేసి గ్లూ పెట్టేసి హార్డ్ గ్లూ కానీ ఫెవికాల్ కానీ ఏదైనా వాడుకోవచ్చండి. దానికి ఇట్లాగా మళ్ళీ పైన ఇంకొక పేపర్ అంటిస్తున్నాను. అది రౌండ్గా కట్ చేసుకున్న పేపర్ అంటించేసానండి. ఏ కలర్ అయినా పర్వాలేదు. ఇది వచ్చేసి నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ పేపర్ తీసుకున్నాను. ఆరెంజ్ కలర్ క్రాఫ్ట్ పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇట్లా కొద్దిగా ఒక మనకి ఒక అంగుళన్నర వెడల్పు వచ్చేటట్టుగా ఈ విధంగా పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇదిగోండి మధ్య కట్ చేస్తున్నాను నేను. మొత్తం కలిపేసి పెట్టేస్తే మనకి ఏంటంటే కొంచెం మందం ఎక్కువ అవుతుంది పేపరు, అందుకని అలా కాకుండా ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న వాటిని మూడు భాగాలుగా చేసుకోవాలన్నమాట. అందుకోసం ఇలా మధ్యకి మడిపేస్తున్నాను. ఈ విధంగా మడిపిన దానికి పెన్సిల్ తోటి మనం ఏ షేప్ కట్ చేయాలనుకుంటున్నామో ఆ షేప్ డ్రా చేస్తాను. ఇక్కడ నేను లీఫ్ షేప్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా డ్రా చేసుకుని దీన్ని వచ్చేసి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఏంటంటే మధ్యలోకి మనకి మడుపుకోవాల్సి ఉంటుంది.
ఇలా కట్ చేసేస్తే మనకి ఇప్పుడు మొత్తం మూడు పొరల మీద కట్ చేసాం కదా, మొత్తం అన్నిటినీ కూడా ఇదిగోండి ఇలా పక్కకు తీసేస్తున్నాను. వీటన్నిటిని ఇప్పుడు ఇది మనం ఒక సింగిల్ కలర్ కట్ చేసుకున్నాం కదండి, ఇలాగ మనం ఎన్ని కలర్స్ పెట్టాలనుకుంటే అన్ని కలర్ పేపర్స్ రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆరెంజ్, ఎల్లో, రెడ్ మూడు కలర్స్ రెడీ చేసుకున్నాను. ఒక్కొక్క దాన్ని ఇదిగోండి ఈ విధంగా పెట్టుకుంటూ వచ్చేయాలి. ఫస్ట్ సెంటర్లో వచ్చేసి ఎల్లో పెట్టుకుంటున్నాను. ఒకటి కిందికి ఒకటి పైకి అండి. కొంచెం దగ్గరగా ఒకటి పెడితే పక్కన ఉన్నదాన్ని కొంచెం పక్కకు దూరంగా పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా పెట్టుకుంటూ తర్వాత సెకండ్ రో వచ్చేటప్పటికి నేను ఎల్లో కలరే ఫస్ట్ పెట్టిందేమో లైట్ ఎల్లో అండి, తర్వాత డార్క్ ఎల్లో అనమాట. సెంటర్లో కూడా నేను తర్వాత ఏంటంటే మధ్యలో ఇది బాగా డార్క్ ఎల్లో వచ్చిందని చెప్పేసి రౌండ్ సీడీ మీద ఉన్నదాన్ని కూడా లైట్ కలర్ ఎల్లో పేపర్ తోటి పేస్ట్ చేశాను. నేను ముందుగా అనుకోలేదనమాట ఈ ఎల్లో ఇలాగానే, అందువల్ల మధ్యలో ఆ కలర్ వచ్చింది. తర్వాత దాన్ని లైట్ కలర్కి మార్చాను. ఇట్లా ఎల్లో కలర్ ఒక row, light yellow colour, dark yellow colour అలా టూ రోస్ అయిన తర్వాత ఆరెంజ్ కలర్ వచ్చేసి ఒక టూ రోస్ పెట్టుకున్నాను. చివరిగా రెడ్ కలర్ పెట్టానండి. మీకు డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి ఒకసారి కలర్ ఈ విధంగా. ఇదిగోండి సెంటర్కి మార్చేసాను నేను. ఫస్ట్ ఎల్లో కలర్ ఏదైతే పెట్టామో స్టిక్స్కి ఆ ఎల్లో కలరే మధ్యలో కూడా అంటించుకున్నాను అనమాట. అప్పుడు మధ్యలో నుంచి చివరికి వెళ్ళేటప్పటికి కలర్ కొంచెం వేరియేషన్ తెలుస్తూ బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా పెట్టాను. తర్వాత దీనికి వచ్చేసి కళ్ళు, ముక్కు ఇలా, తర్వాత చీక్స్కి వచ్చేసి రెడ్ కలర్ తోటి పెన్ తోటి ఈ విధంగా పెట్టానండి. ఇదిగోండి ఇది మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది టూ వే ప్లాస్టర్ అంటించుకుంటున్నాను. మనం దీన్ని వాల్కి హ్యాంగ్ చేసుకోవడానికి కదా, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇలా టూ వే ప్లాస్టర్ తీసేసి స్టిక్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట గోడకి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా wall hanging, sun wall hanging ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.